దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
All is vanity, అంతయును వ్యర్ధమే. ఈనాటి దివ్యబలి పూజ మొదటి పఠనము ఉపదేశకుల గ్రంథము అధ్యాయము 11 వచనములు 9 నుండి 12వ అధ్యాయము 8 వచనం వరకు. ఈ పఠనం ద్వారా ముఖ్యంగా యవ్వనస్తులకు మంచి సందేశాన్ని మరియు హెచ్చరికలు కూడా ఇవ్వటం జరిగింది. యవ్వనస్తులారా, చెవియొగ్గి వినుడు. మీరు యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు సంతసించుడు, ఆనందించుడు, మీ కోరికలు మీ వాంఛలు తీర్చుకునుడు. మీ మనసు నుండి విచారమును, మీ శరీరము నుండి బాధను దూరం చేయమని వాక్యము తెలియపరుచున్నది. నీవు చేయు ప్రతి పని త్రికరణ శుద్ధిగా ఉండాలని, నీవు చేయు ప్రతి కార్యములకు దేవుని తీర్పు ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా జీవించమని హెచ్చరిస్తున్నారు. యవ్వనము, యుక్త ప్రాయము వ్యర్థం కాకుండా ఉండాలంటే ఆధ్యాత్మిక, సామాజిక, నైతిక విలువలను తో కూడిన జీవితాన్ని జీవించు. బాధ్యతారహితంగా జీవించిన ఎడల జీవితానికి అర్థము పరమార్థము ఉండదు. కాబట్టి "Vanities of vanities, says the preacher, all is vanity." అంతయు వ్యర్థమే. నీ వయసు పైపడే కొద్దీ నిన్ను కాపాడిన చేతులు వణుకును, నిన్ను నడిపించిన కాళ్ళు కూలబడును, నీ కంటి చూపు, నీ వినికిడి సన్నగిల్లును, నీ శరీర అవయవములు ఏమియు పనిచేయవు. నీ దేహము ఏ మట్టి నుండి వచ్చినదో తిరిగి ఆ మట్టిలోనికి చేరును. కానీ దేవుడు దయచేసిన ప్రాణము తిరిగి దేవుని సన్నిధికి చేరుకొనును. కనుక ఈ లోకంలో పేరు ప్రఖ్యాతులు, భోగభాగ్యములు, సిరి సంపదలు ఎంత సంపాదించినా నీ ఆత్మను పోగొట్టుకుంటే ఏమి లాభం? అంతయు వ్యర్థమే. కీర్తనాకారుడు కీర్తనల గ్రంథము 90వ కీర్తనలో దేవునికి వెయ్యేండ్లు ఒక రోజుతో సమానము. అవి గతించిపోయిన నిన్నటి దినముతోనూ రేయి అందలి ఒక్క జాముతోనే సరిసమానము. మానవుడైన మనము ఉదయమున మొలకెత్తు గడ్డి వంటి వారము. అది వేకువన ఎదిగి పూలు పూయును, సాయంకాలమున వాడి ఎండిపోవును. ప్రియులారా, మన గమనం, మన పయనం ఈ లోకంలో ఎన్నాళ్ళో తెలియదు.
కావున మనం జీవించినంత కాలము దేవుని సేవలో, ప్రేమలో బ్రతుకుతూ ఎల్లవేళలా కృతజ్ఞత కలిగి ఉండవలెను. ఈనాటి సువార్త పఠనము లూకా 9వ అధ్యాయము వచనములు 43 నుంచి 45 వరకు. యేసు మహిమాన్వితుడు, శక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, ఆకర్షణీయుడు. అందులకే ప్రజలు గుంపులు గుంపులుగా రాత్రనక పగలనక ఆయన సన్నిధిలో చేరి ఆయన బోధన విని, ఆయన అద్భుత కార్యములను చూచి ఆయనను వెంబడించారు. యేసు శిష్యులతో తన మరణం గురించి, అది హింసాపూరితంగా ఉంటుందని పదే పదే సార్లు శిష్యులతో చెప్పడము గమనించాలి. శిష్యులకు ఆ మాటలు ఏమీ బోధపడలేదు, అర్థం కాలేదు. వారు పెడచెవిన పెట్టారు. వారి ఆలోచన, వారి జీవిత విధానము మారిపోవటం వల్ల. పేతురు అందుకు స్పందించాడు. యేసు ప్రక్కకు తీసుకుని వెళ్ళి అటువంటి మాటలు చెప్పవద్దని దాదాపు మందలించినట్లు, వారించినట్లు మార్కు సువిశేషంలో కూడా మనకు తెలియపరుస్తుంది. ప్రియులారా, యేసు విశ్వసించిన వారికి నిజమైన రక్షణ మరణం ద్వారానే లభించినది. యేసు లేనిదే విజయం లేదు, పునరుత్థాన పండగనే లేదు. పునరుత్థాన ప్రభు మరలా తిరిగి వచ్చేవరకు మనము వేచి ఉందాం.